పడ్డా 2 years ఉంటుంది, ఎఫిషియన్సీ 3-4 years దాకా ఇంట్రెస్ట్ ఉంటుంది. మా ప్రమేయం లేకుండా 2 సార్లు రద్దయి, మా ప్రమేయం లేకుండా మెంటల్ టెన్షన్ కానీ హాస్టల్ ఫీజు కానీ నిరుద్యోగంతో బాధపడితే ఏ గవర్నమెంట్ స్పందించలే. ఫస్ట్ సారి లీకేజ్ అయిందని రద్దు చేసిరు, సరే ఓకే అనుకున్నాం. తర్వాత రెండోసారి బయోమెట్రిక్ లేదని అప్పుడు రద్దు చేశారు. మూడోసారి ఎవరు రద్దు చేయమన్నారు? 503 పోస్టులతోటి అలానే ఎగ్జామ్ పెడితే ఎవరికి నష్టం? కోర్టు ఏమన్నది? రీ ఎగ్జామ్ ఓన్లీ అన్నది. రీ ఎగ్జామ్ పెడితే అయిపోయేదానికి రీనోటిఫికేషన్ ఇవ్వడం వల్ల ఏంటంటే పాత స్టూడెంట్స్కు నష్టమైంది. మళ్ళీ ఇక్కడ GO 29 అసలు చాలామంది ఏమంటారు అంటే GO 29 వల్ల ఏంటంటే తెలంగాణ ఉనికి, తెలంగాణ అస్తిత్వం దెబ్బతింటుంది. ఎలాగంటే non local, local, are you Telangana, are you belongs to Telangana అనే ఆప్షన్ లేదు. పాకిస్తాన్ వాడైనా వచ్చి రాయొచ్చు, పంజాబ్ వాడైనా వచ్చి రాయొచ్చు, ముఖ్యంగా ఆంధ్రలో అయినా వచ్చి రాయొచ్చు. ఇక్కడ ఏం జరుగుతుందంటే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ తెచ్చుకున్నది నీళ్లు, నిధులు, నియామకాలు. మన శ్రీకాంత్, నేను నల్గొండ నుంచి వచ్చాను, శ్రీకాంతాచారి పుట్టిన గడ్డ నుంచి వచ్చిన చెప్తున్నా. ఒక స్టూడెంట్ అనేటోడు తెలంగాణ కోసమే ఆనాడు ఎన్ని రోజులు బలయ్యేది మన ఖమ్మం జిల్లా అప్పటి నుంచి 1969 ఉద్యమం కాంచి ఇంకా ఉద్యమాలు చేస్తూనే ఉండాలి స్టూడెంట్స్. 503 పోస్టులతోటి ఈ నోటిఫికేషన్ మొత్తం క్యాన్సిల్ చేసేసి 503 2022లో అయితే ఎవరైతే రాసిరో ఎగ్జామ్ వాళ్ళకే ప్రిలిమ్స్ పెట్టాలి, రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఇందులో మెయిన్స్లో కూడా ఏమైంది జరిగినాయి అంటే 2022 జరిగిన మెయిన్స్ ప్రిపరేషన్ చేసిన క్వశ్చన్ పేపర్సే వచ్చినాయి, అందులో కూడా అవకతవకలు జరిగినాయి. రీ ఎగ్జామ్ కోర్టు ఏమన్నదంటే రీ ఎగ్జామ్ పెట్టమన్నది, రీనోటిఫికేషన్ ఏమనలే. ఈ GO 29 వల్ల ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరగడం కాక రూల్ ఆఫ్ రిజర్వేషన్ తీసేసిరు. తెలంగాణ ఉనికి, తెలంగాణ అస్తిత్వం దెబ్బతిన్నది. ముఖ్యంగా తెలంగాణ ఉనికి, తెలంగాణ అస్తిత్వం కావాలంటే GO 55 ఉండాలి. తెలంగాణ విద్యార్థులకు, తెలంగాణ గ్రూప్ 1 విద్యార్థులకు ముఖ్యంగా అవకాశం జరగాలి. ఇది ఏ రాజకీయ పార్టీ కాదండి, we are requesting only. ఇది GO 55 అనేది అమలు చేస్తే, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేస్తే తెలంగాణ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది అనొచ్చు. నేను కూడా సివిల్స్ రాసిన, 3 టైమ్స్ సివిల్స్ రాసిన, సివిల్స్ రాసినోడు కూడా గ్రూప్ 4 క్లియర్ చేయలేరండి. సివిల్స్ రాసినోడు కూడా గ్రూప్ 3 క్లియర్ చేయలేరు, గ్రూప్ 2 కూడా క్లియర్ చేయలేరు. గ్రూప్ 1 అనేది ఏంటంటే ఓన్లీ సబ్జెక్టు పరంగా రాసుకుంటూ మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు సెలెక్ట్ అవుతారు. ఆబ్జెక్టివ్ కొంతమంది అంటారు, నేను వస్తుంటే మీరు ఫిలిమ్సే క్లియర్ కాలే ఇంకెందుకు ఈ గొడవలు. ఫిలిమ్స్ ఇల్లాక బ్రదర్ చెప్పినట్టు టీనా దాబి హాఫ్ మార్క్ తోటి క్వాలిఫై అయినోడు కూడా ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు యూపీఎస్సీలో సివిల్స్. దీంట్లో కూడా హాఫ్ మార్క్ 1 మార్క్ తోటి మిస్ అయిన వాళ్ళు చాలామంది. నేను 79 వచ్చినా క్వాలిఫై కాలేదంటే ఇంట్లో అవకతవకలు జరిగినట్టు అర్థమవుతుంది. కాబట్టి గ్రూప్ 1 అభ్యర్థులకు తక్షణమే న్యాయం జరగాలి. లేకపోతే ఇంత శాంతియుతం కూడా గవర్నమెంట్ ఇల్లే మళ్ళీ శ్రీకాంతాచారి కావాల్సి వస్తుంది. ఇక గవర్నమెంట్ని సెక్రటేరియట్ అయినా పెట్రోల్ పోసి తలగబట్టాల్సి వస్తుంది, మేమన్నా తలగబడాల్సి వస్తుంది. కాబట్టి విద్యార్థులకు న్యాయం చేయాలి. చాలామంది కుమిలిపోతున్నాం. ఇప్పుడు నిరుద్యోగంతో ఇట్లా పేరెంట్స్ మీద ఆధారపడలేము. ఒక్కొక్కరు పెళ్ళిళ్ళు కాక ఇట్లా లైఫ్లో ఎంతో మేము గవర్నమెంట్కి సేవ చేస్తామరా నాయన, తెలంగాణ ప్రజలకు సేవ చేస్తామంటే ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి మన ప్రజాపాలన మార్పు రావాలి, మార్పు రావాలంటే మన ముడ్డి మీద అన్నారు తెలంగాణ నిరుద్యోగుల మీద ఖచ్చితంగా ఇది ఒక కుట్ర మాత్రమే. ఆనాడు కేసీఆర్ చేసిందైనా ఈనాడు ఎవడైనా దొర దొరే, దొర పోకడ అనేది మారింది. కాబట్టి తెలంగాణ నిరుద్యోగులకు, విద్యార్థులు, ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే కానీ ఇకనైనా మనకు న్యాయం జరగాలంటే ఈ GO 29 first of all ఎత్తేసి GO 55 చేసి 2022లో జరిగిన ఎగ్జామ్కి వాళ్ళకు మాత్రమే రీ ఎగ్జామ్ పెట్టాలి. 60 పోస్టులు పెంచి నువ్వు ముష్టి 60 పోస్టులు పెంచి 563 పోస్టులకు కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినావంటే ఇది ఎవరికి ఉపయోగం? ఎవరికి ఈ 60 పోస్టులు పెంచి నువ్వు 563 పోస్టుల పాత వాళ్ళకు కూడా కొత్త వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చినావంటే ఎవరికి ఉపయోగం? ఇది ఎవరికి ఉపయోగం? నేను 10 ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నా, నన్ను కాదని నువ్వు నిన్న మొన్న వచ్చిన 2022లో క్వాలిఫై 2023లో పాస్ అయిన వస్తే వానితో నేను ఢీకొనగలనా? 2 సార్లు నా ప్రమేయం లేకుండా ఒక స్టూడెంట్గా ఎగ్జామ్ రద్దు అయితే, మా ప్రమేయం లేకుండా 2011లో కూడా ఎగ్జామ్ క్యాన్సిల్ అయితే మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టారు కానీ రీనోటిఫికేషన్ ఇవ్వలే. ఇప్పుడు ఏం చేసిర్రు? రీ ఎగ్జామ్ పెట్టకుండా రీనోటిఫికేషన్ ఇవ్వడం వల్ల 60 పోస్టులు, కాకపోతే నువ్వు 60 పోస్టులు కొత్త వాళ్ళకి ఇచ్చుకో సప్లిమెంటరీ నోటిఫికేషన్. 503 పోస్టులు 2023-22లో అప్లై చేసిన, డిసెంబర్ అప్లై చేసిన ఆ నోటిఫికేషన్ వాళ్ళకే ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ thank you. ఈ అవకాశం ఇచ్చిన జనార్దన్ అన్నకి, మిగతా నిరుద్యోగ మిత్రులందరికీ thank you so much.